నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ
వీరాంజనేయులు కుటుంబానికి బీమా చెక్ 28 లక్షలు అందజేసిన యాక్సిస్ బ్యాంక్ అధికారులు. ibrahimpatnam ఫెర్రీ ప్రాంతానికి చెందిన ఏపీసీపీడీసీఎల్లో లైన్మెన్గా చేస్తూ విద్యుత్ షాక్తో మృతి చెందిన కన్నా వీరాంజనేయ కుటుంబానికి యాక్సిస్ బ్యాంక్ అధికారులు 28 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. గురువారం బ్యాంకులో జరిగిన కార్యక్రమంలో మృతుని భార్య రాజేశ్వరికి బ్యాంక్ ఆంధ్ర సర్కిల్ అధికారి రవీంద్రనాథ్, సర్కిల్ శాలరీ అధికారి ఎంవీఎస్ఎన్ కిషోర్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవిత బీమా చేయడం వల్ల కుటుంబ పెద్ద చనిపోతే వచ్చే ఆర్థిక ప్రయోజనం కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉంటుందని పేర్కొన్నారు. తమ బ్యాంకులో లోన్ తీసుకున్న సమయంలో యాక్సిస్ బ్యాంక్ శాలరీ ట్రాన్సాక్షన్ జరగడం వల్ల తాను చనిపోవడంతో ఆ కుటుంబానికి 28 లక్షల రూపాయలు అందజేశామని తెలిపారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ జీవిత బీమా చేయించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో క్లస్టర్ ప్రధాన అధికారి Pathan Mastan Vali, ibrahimpatnam bank manager MD Munir, EE GB Srinivasarao, deputy EE KY Kondalarao, linemen Srinivas Reddy, Veeranjaneyulu కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
తక్షణం ఏ రోజైతే మనం 20 లక్షల రూపాయలు క్లెయిమ్ సెటిల్ చేస్తామో అదే రోజున అబ్బాయి కానీ అబ్బాయిలు ఎంతమంది పిల్లల్లో ఉన్నా కూడా అబ్బాయిలు అయితే కనుక 4 లక్షల రూపాయలు వాళ్ళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇచ్చేస్తామండి. సో that వాళ్ళు చదువుకోవడానికి కంటిన్యూగా ఉంటుందని చెప్పి.
టోటల్ 4 lakhs అండి, ఈచ్ 4 lakhs.
ఎంతమంది పిల్లలు ఉన్నా అబ్బాయిలు అయితే కనుక 4 లక్షలు సార్. ఇద్దరు అబ్బాయిలు ఉంటే రెండు రెండు అనమాట అట్లా. సో లక్కీగా ఒక అమ్మాయి ఉంటే కనుక మనం ఈ ఎక్స్గ్రేషియా అన్నది 4 లక్షలది 8 లక్షల రూపాయలు చేసి ఈ 8 లక్షల రూపాయలు ఇస్తాం.
అమ్మాయి అబ్బాయి ఉంటే?
అమ్మాయి అబ్బాయి ఉంటే కూడా 8 లక్షల రూపాయలు వస్తుంది. సో ఇది మనం పూర్తిగా ఇది కూడా ఇందులోనే 8 లక్షలు అండి.
ఇద్దరు అమ్మాయిలు ఉన్నా 8 లక్షలు.
అది ఫిక్స్డ్ సార్, అది 4 8 అన్నమాట.
ఓకే.
సో 28 లక్షల రూపాయలకు మనం పూర్తిగా వాళ్ళ కుటుంబానికి అందించడం జరుగుతుందండి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే సార్, మనం ఒకసారి మనకి ఎంప్లాయీ రిటైర్ అయిపోయాక కూడా పెన్షన్ అకౌంట్ ఇదే కంటిన్యూ చేసుకుంటే కనుక ఇదే ఫెసిలిటీస్ మనకి లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతాయి. ఇది మనకి ఇండియాలోనే ఏ బ్యాంకు ఆఫర్ చేయదండి. We are the only bank అన్నమాట. యాక్సిస్ బ్యాంక్ మాత్రమే ఇస్తుంది. ఇది మనకి గవర్నమెంట్ స్పేస్ నుంచి మనకి ఆంధ్రాలో పర్టికులర్గా చూస్తే కనుక దగ్గర దగ్గర 40-50 వేల అకౌంట్లు మన దగ్గర ఉన్నాయండి ఆల్రెడీ. అది ఎనీ ఏటీఎం విత్డ్రా చేసుకోవచ్చండి. డెబిట్ కార్డు పూర్తిగా ఉచితమైన debit card, any ATM unlimited, ఎన్నిసార్లు తీసుకున్నా కూడా ఏ విధమైన రుసుములు వాళ్ళకి ఛార్జ్ చేయడం జరుగుతుందండి. అలాగే మనకి ఫండ్ ట్రాన్స్ఫర్ ఫెసిలిటీ.